భారతి ఇంకా చూడలేదు అనుకుంటా.
చూడలేదా?
అయ్య. అసలు నువ్వు చెయ్ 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 వస్తున్నాయి నిన్ను. హాయ్ అండి అందరికీ good afternoon, good evening.
హాయ్ అండి. Good evening.
ఎలా evening, good evening, good evening అండి.
Evening. Good evening.
ఎలా ఉన్నారు అందరూ?
నమస్
బాగున్నారండి? Welcome to our channel.
నా ఛానల్, మన channel all in one Anil channel. అయితే ఈ యొక్క హఠాత్ పరిణామం చూసారు కదా! లాస్ట్ ఇప్పుడు వీడియోలో భయంకరమైన ములక్కాయలు పెట్టి మనల్ని ఇబ్బంది పెట్టింది. ఆ దాంట్లో నుంచి నిద్రపోయి బయట తేరుకుని అయితే ఇంటికాడకొచ్చామనమాట. వచ్చి ఇది మన SAS గార్డెను మీకు చూపించి చాలా రోజులవుతుంది. గార్డెన్ అని పేరుకే గాని ఏం లేదు, అంతా అయిపోయింది. చూపిస్తాను ఆగండి.
అదే ఆహా అట్టని కాదు, మనం ఇక్కడ ఉన్నదానికి అక్కడ ఉన్నదానికి, ఇక్కడ ఉన్నాం అనుకో ఇక్కడ తిరుగుతూ ఉంటాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా.
హ్మ్. ఆ! ఉందాంలే. దెయ్యాలు తిరిగినట్టు ఏడ తిరుగుతాం, ఏడకి పోము ఆగు ఇంకా.
ఆహా ఎట్టుంది కానీ అంటే ఇప్పుడు ఇది అంతా సరిగా లేదని చెప్పానని ఇప్పుడు నా మీద అటాకేగా.
ఆ! అంటే వంకాయలు కాపు అయిపోయినాయండి. ఇదంతా అయిపోయింది. చూపిస్తాను మీకు. అయితే అదిగో మట్టి ఉంది చూసారా? ఆ మట్టి మనకి ఇంటి ముందు మొత్తానికి మేము కూర్చున్న దెబ్బ అదిగో చూసారా? ఇదిగో కర్రలు అయన్నీ. అక్కడికి మోద్దాం అని చెప్పేసి అయితే పూనుకున్నాం అనమాట. ఈ కర్రలైతే మనకి మొన్న 4 రోజుల క్రితం ఒక మేస్త్రి, మన మేస్త్రేలెండి, అవసరమయ్యి ఇల్లు ప్లాస్టింగ్ చేసుకుండా ఎత్తుకెళ్ళాడు 10 కర్రల దాకా. ఇది తీసి ఇప్పుడు జాగ్రత్తగా పక్కన పెట్టేసి ఆ మట్టి అంతా ఇక్కడికి మోసి గార్డెన్ శుభ్రం చేస్తాము. అసలు ఒకసారి మీకు గార్డెన్ చూపిస్తాను చూడండి. ఏ చేతులతో అయితే ఝాన్సీ పెట్టిందో ఆ చేతులతోనే పీకెత్తా ఇప్పుడు.
మళ్ళీ శుభ్రం చేసుకుంటా, ఏం బాధపడను.
ఇబ్బంది ఏం లేదు. మనం ఇదంతటినే అసలు చూపిస్తాను ఆగండి.
ఈసారి జాగ్రత్తగానే వస్తుంది.
ఎల్లు లేగు పైకిలే వెళ్ళిపో. ఇదిగోండి విషయం అయితే పీకు పీకు. ఈ కాపు అయిపోయిన తర్వాత నీ కూడా వస్తాయి అంట.
రావట్లేదా?
వస్తాయి పీకు, మొదలు కాడ పట్టుకుని ట్రై చేయి. అదిగో వస్తుంది చూడు. అదండి సంగతి. చూశారు కదా, ఇదన్నీ కాపు కాసినంత వరకు కాసి ఎండిపోయినాయి. ఒకప్పుడు పచ్చగా బాగుండేది. ఇక అయితే ఇప్పుడు యాక్చువల్లీ ఈ లెవెల్ ఉంది. ఒక ఇంచుమించుగా 2 అడుగులు అట్లా పైనే ఉండిద్దండి దీనికి దానికి గ్యాప్. మన ప్లాన్ ఏంటంటే ఇది మొత్తాన్ని నల్ల మట్టితో కప్పేసేసేసి మొక్కలు పెట్టుకోవడానికి ఫ్యూచర్లో దాని మీద ఈ ఇసుక పోస్తాం అనమాట పలసగా.
దీని ఏరు చూసాం అసలుకే.
పెద్ద ఏరయింది.
అంటే ఏ చిన్న చిన్న కాయలు కాస్తున్నాయి కానండి, ముదిరిపోతున్నాయి.
వేస్ట్ అయ్యి ఎండకే ముదిరిపోతాయి.
అందుకని
పీకు పీకు మొత్తం పీకు. ఈ పని ఉంది, చాలా పని ఉంది, కానీయాలి. ఈ కర్రలు ఎక్కడ పెడదాం? ఇక్కడ ఆని నా పైకి లేపి ఎడే లేపి ఆని కర్రలన్నీ.
ఆ లోన్ గోదాల మీద పెట్టు. ఈ నా వల్ల కాదు, సగం తెంపేస్తున్నా.
అబ్బో ఇది పెద్దది,
నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, రావులు అన్నట్టు చేయలేదు, చేసేదాన్ని అట్టి చేసేది పై పెట్టుగా మరి పైకి మొయ్యకుండా
ఎగిరేసుకుంటా ఒక్కదాని రేపు.
రేపు నువ్వు ఉండవుగా.
ముదిరిపోయినాయి అంటున్నావు.
అయ్యా కొయ్యి అయ్యా ఒకటి ములక్కాయలు ఉన్నాయిగా.
కుక్కలేరు వచ్చిందిగా.
వచ్చింది అత్తయ్య.
ఏంటి వచ్చింది ఎవరికి?
ఏం ఆడి బాగా వెళ్ళింది మరి.
ఇగో పడుకో.
ఇదిగోండి మేమిద్దరం మట్టి పోయాలనే కార్యక్రమంలో పాపం మా తోడి మా అత్తయ్య గాడు కూడా వచ్చింది. 100 రోజుల పనికి వెళ్ళి క్యాన్సిల్ అయింది, కాళ్ళ నీళ్ళు వచ్చేసినాయి. అత్తయ్య హాయ్ చెప్పు.
హాయ్.
ఈ రాయ్యా ఈ గడ తీసేస్తావా? ఆ
ఆ ఎద్దులే కానీ ఇప్పుడు కర్రలు తీస్తే పక్క అనేద్దాంలే. నాకు కూడా అట్ట పెడతావా టాలెంట్గా?
సరే కదా.
Okay, thank you. ఓ గజ గజ ఒరిగిపోతాయి. ఓ ఝాన్సీ, ఎలుగురు ఝాన్సీ ఇటు రావమ్మా తల్లి, ఎదురు రా కొంచెం. గజ గజ వణికిపోతుంది ఈడ. అయ్యా అయ్యా కొంచెం దూరం అయ్యా. ఎహెరా గబగబ నడుచుకుంటా పోయేటట్టు పోతుంది. ఆగిపోయా 40 రూపాయలు అసలుకే. 1 2 3 4.
రెండు పట్టుకున్నా.
అదిగా రమ్మంటుంది. షమ్మ పట్టుకో పట్టుకో పట్టుకుని పద.
ఏ రెండు దాగనా?
అమ్మా నువ్వు పదమ్మా. అమ్మయ్యా అదండి సంగతి. టైం పొద్దుకుపోయినా కానీ మోద్దామన్న ఉద్దేశంతో మనకి ఇక్కడ ఉండాల్సిన లైట్ అయితే ఎత్తుకెళ్ళి ఫ్రంట్ మెయిన్ దర్వాజా దగ్గర అయితే కట్టా. అంతలోకి మనోడు లటకటకటకట వస్తున్నాడు. నా బుద్ధి తక్కువ, నేను అడిగా తాగుతావా ఝాన్సీ అని చెరుకు రసం.
ఈ రోజుల్లో చాలా మంచిదంట అక్కయ్య చెప్పింది.
అవును
సలవ
దర్జా కూర్చుంది తాగుదామా పద.
మళ్ళీ అట్లా తాగుతాను.
ఏ మళ్ళీ లేచి వెళ్ళిపోవాలి.
ఓయ్ ఇసుక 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 నా ఇసుక ఇటు తాగుతా, ఇట్లేదు ఇసుక. బాగుందా? మట్టి బండి ఆగిపోయింది.
ఎందుకు
3 చెరుకులు పెట్టి తిప్పి తిప్పి మడత పెట్టి పెట్టాడు ఝాన్సీ, దాన్ని లోడ్ పడలేక ఆగిపోయింది ఇంజిన్.
పని చేయదా?
మళ్ళీ బాగా వేసుకుని స్టార్ట్ చేసుకోవాలి.
అయ్యో కొంటున్నారులే జనం.
మరీ పిప్పు వచ్చిన దాకా పెడుతున్నారు, మరీ గట్టిగా ఏడబట్టి మోటార్ మాత్రం.
వాళ్ళకు పాపం మనం రూపాయి వచ్చిద్దని.
అది నిజమే అనుకో. ఎక్కడ కూర్చోమా? ఎన్ని గంటల దాకా వర్క్? 9ఆ 9:30?
అదిగో ఈ తాత అట్ట అనేసరికి
ఇంటికి వెళ్ళి నిద్రపోదాం అనిపిస్తుందా?
అది ఈ వాళ్ళు నొప్పులు వచ్చింది, ఇవాళ పులిచింది.
ఒళ్ళు పగిలిద్ది. యాక్చువల్లీ మనం చేసిన వర్క్ ఇదండి. అక్కడ ఉన్న బండ్లన్నీ ఎదురున్న బండ్లు ఎత్తుకొచ్చి ఇక్కడ పెట్టా. ఇక్కడ ఉన్న కిటికీ ఎత్తుకెళ్ళి అదిగో అక్కడ లోపల పెట్టా. ఇక్కడ ఉన్న రాళ్ళు మొత్తం తీసి అక్కడ పెట్టా. నీట్గా ఉంది పని అయితే. పోతే ఇదిగో చెప్పా కదా ఈ బండ్లు అనమాట ఇక్కడ పెట్టిన. ఇక్కడే ఏడున్న ఇసుక మూటలో అటు ఇసుకేసి సర్ది పైన పెట్టాం. కనిపించకపోవచ్చు సరిగా. ఇది డౌన్, ఇక్కడ నుంచి ఆ గోడ ఎడ్జ్ వరకు పోయాలి మనం. ఎందుకంటే రేపు ఎప్పుడన్నా గండ్రెస్కి వేయించుకోవాలంటే లారీ కానీ ట్రాక్టర్లు కానీ వచ్చి మనకు అక్కడే పోసేది గండ్రెస్కి. అందుకని అక్కడ ఖాళీ చేద్దాం అన్న ఉద్దేశంతో నైట్ అయినా పని చేస్తున్నాం. అదిగాక ఎండలో ఎండ అంటున్నాం, వానలో వాన అంటున్నాం. ప్రకృతి మనకి ప్రశాంతమైన గాలి ఇచ్చింది, ఇటు చల్లటి గాలి వస్తుంది. నైట్ అయినా ఇబ్బంది లేదు చేసుకుందాం అన్న ఉద్దేశంతో మా ఝాన్సీ సంకల్పించింది.
బద్దగెత్తి అట్టాగా ఉండిపోయింది.
ఆగు, నా రసం ఆడబెట్టొచ్చా. ఇటు తిరిగిలే, కొంచెమన్నా బుద్ధి ఉందా ఝాన్సీ? అసలు ఎవరన్నా బుద్ధి ఉన్న వాళ్ళు ఆడ చేస్తారా? బాస పట్టలు వేసుకుని కాళ్ళు చాపుకుని వేస్తున్నావు.
నా వాళ్ళకి అయిపోయింది నా పని.
8 అయింది.
ఎంత టైం కరెక్ట్ టైం చెప్పు.
8 గంటల 14 నిమిషాలు.
సరే ఎంత కొంత దాని మీద నా వల్ల అవ్వట్లే.
యువత ఒక్కదారి చేసినట్టు ఫీలింగ్ ఇస్తారు.
నాన్న చూస్తున్నావా, రమ్మంటేనేమో అమ్మా అయ్యా అని చెప్పాను అని అంటున్నావు.
ఇల్లు నా ఇల్లు ఇల్లు మొత్తం నేనే మోసాగా ఝాన్సీ.
నా వల్ల కావట్లా. మీరు టాలెంటెడ్ పర్సన్స్, మీరు మాత్రం.
అయ్యి ఇదిగో బొచ్చి ఉందడి మట్టి అమ్మ ముందు.
ఆపు, ఆపవా?
ఆపితే నీ చేతిలో నీళ్ళు ఆగుతాయిగా.
మరి అదే మరేంది పెట్టా?
ఇంత చిన్న లాజిక్ ఎట్ట మిస్ అయ్యా?
ఆపుతానని వెళ్ళావుగా.
రాత్రి 9 గంటలకు పడుతుందా నీళ్ళు మొక్కలకి?
పాపం పేదపిల్ల మొక్కలకు నీళ్ళు అసలు ఆడ పనిలేదు సరిపోతున్నా.
ఆపుతున్నా మరి.
ఆపేసి
ఇదిగోండి మనం మోసిన మట్టి.
ఇంకో పైనాపిల్ చెట్టు
పైనాపిలా
మళ్ళీ ఎప్పుడు వస్తావరా?
ఎప్పుడు కొత్త రావేంది అడిగి.
అదే చూపిలేమని.
పైనాపిల్ పెద్దదయిందండి కొంచెం. నీళ్ళది ఇటు నీళ్ళది పెట్టినప్పుడు చిన్నగా ఉంది, ఇప్పుడు బాగా పెద్దదయింది. మరి కాయ ఎప్పుడు కాసిందో తెలియదు. ఈసారి వానాకాలానికల్లా మొక్కలు జిగేలు మనాలి మొత్తం.
అవును, SAS అది
ఎస్ఏ సదర్స్ కడు. ఇదిగో పారగడేసా, పారగడ కడుగు.
ఏది
ఇదిగోండి ఖచ్చితంగా ఈ గోడ సాధ్య వరకు అయితే వేసామన్నమాట. ఇంకా మిగిలిపోయింది మట్టి, నిదానంగా వేయాలి. ఏదేమైనా గండ్రెస్కి చెప్తాను కింద చెప్పినట్టు ఇక్కడ నుంచి ఇదంతా ఖాళీ చేయాలన్నమాట గండ్రెస్ కోసం. మళ్ళీ అటు వెళ్ళే పని ఉంది కానీ
ఆపేసి
దొరికింది. రా రా రా.
మంచం అయితే ఇది మొన్న మా అబ్బాయిలు వచ్చినప్పుడు తెచ్చామండి. ఇక తీసుకురామని చెప్పాను అన్న అత్తయ్య, అందుకని తీసుకెళ్తున్నాము. వాళ్ళు ఇల్లు కూడా పాపం చాలా రోజులు అయిపోయింది, చాలా రోజులు అట్టు పెట్టుకున్నాం.
వచ్చేటప్పుడు వెళ్ళే తెచ్చేటప్పుడు నేను, వెళ్ళేటప్పుడు నువ్వు మాత్రం చూస్తా ఉండు.
నేను డబ్బా తీసుకొస్తున్నా.
కుక్కలు అరవట్లేదు.
ఆరతి రాయి ఎక్కువసేపు అవుతున్నావు, ఎవరు లేరు జనం.
అవి రెండు ఆడు పడుకుని రెండు పడుకుని ఉండే, ఆడు సైలెంట్గా ఉండే.
ఆరతి ఇంకా చూడలేదు అనుకుంటా.
చూడలేదా?
అయ్య అసలు నువ్వు చెయ్ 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 వస్తున్నాయి నిన్ను. అసలు అవి నిద్రపోతున్నాయి అనుకుంటా.
మరి చూడలేదా నువ్వే చెప్పింది? ఇప్పుడు చూసింది చూడు మనల్ని. వస్తుంది వెనకమాల ఒకటి.
కదిపిచ్చి తనులు తినడం అంటే ఇదే. అయ్యో ఎలానమ్మా. అమ్మో అమ్మో, 1 2 3 4 5.
హలో స్లీపర్ డాగ్స్ 4 5 4ఏగా?
అదిగో
ఏ రోడ్డు మీద 5.
తీసుకో డబ్బా.
హలో ఏందయ్యి చూపించు మాకు కూడా.
ఏడు వద్దులే రోడ్ల మీద ఇంటికి.
ఏం కాదు, దెయ్యాలు ఏం రావు ఈ టైంలో.
ఆహా,
పావు తక్కువ 10 అయింది.
10 అయినా 12 అయినా
ఏ చూపియే.
ఇంటికి వెళ్ళాలి.
ఏం సంగతిలో ఏమైనా దొరికిందా?
అయ్యో ఒక్క మనిషి లేరు రోడ్డు మీద. మన పిల్లలు ఉంటే అదే టైం, పిల్లలు లేకపోయినా అదే టైం. టైం మాత్రం మారదు.
అంటే ఈరోజు పని చేసాం కదా కొంచెం.
ఇంటికాడే ఎందుకు బయటికి రాదు.
బట్టలు మొత్తం మర్చిపోతున్నాం. ఇంకోసారి పాటలేనా? ఇంకోసారి
వద్దు వద్దు వద్దు, సైలెంట్ బా. ఓ సైలెంట్, అది సైలెంట్.
గుర్తుపట్టేసి వీడు మనవాడాలి అనుకుంది.
చెయ్యి చెయ్యి చెయ్యి.
10x Zoom నిదానంగా వస్తుంది, వెనక్కి వద్దామా లేదా అన్నట్టు. ఇందాకేదో ఇంటికి వచ్చినా చూపిస్తా అన్నావు, దెయ్యాలు చూస్తాయినాడా? అంతేగా మరి.
ఏదండి పచ్చడి, ఇది పప్పుల పచ్చడి బాగుంటుంది. ఇదేమో మొన్న మేము పట్టాం కదా అత్తయ్య ఇంటి దగ్గర పచ్చడి, అదన్నమాట.
ఇంకా గుడ్లు కూడా 3 తెచ్చిందండి. ఈ 10 దాటిన సమయంలో అట్టేసుకొని ఇది ఇట్లా ఏదో చట్నీ వేసుకుని తినాలి.
గుడ్లు కలిపి పొద్దున్న తింటాము.
కానీ సామెత ఒకటి ఉంది, పులుసు కారిపోయిందంట చూసావా? అట్టా ఒకళ్ళకి ఈరోజండి పులుసు కారింది.
అవి కలిపి గుడ్లు కలిపి
ఇంటి మొత్తానికి ఎట్టా మూసి అనుకున్నామా ఒక్కడే.
నాకు తగ్గ రూపాయలు అట్లా.
రేపు గుర్తు చేయను ఏదైనా జోకుంటే.
ముందు అన్నం తినాలి, కలుపు నువ్వు అది
చాలా సింపుల్ ప్రాసెస్ అండి. సాల్ట్ కారం వేసుకుంటాం, ఈ గుడ్లు అందులో వేసుకుంటాం, గిరగిర తిప్పి అట్టు వేసుకుంటాం. రూపాయలు లేవంటండి. విజయవాడ గుంటూరు నుంచి వస్తుంటే 100కి 5 కేజీలు 4 కేజీలు అని చెప్పి ఇంతంత లావు ఉల్లిపాయలు.
కలుపు తొందరగా.
కలపదన్నానులే, నేను ఆ పని మీద అంటే ఖాళీగా ఏం లేను. ఏమంటావా? తీసుకో, కొంచెం అక్కడక్కడ కారం ఉంది. వారు నాయన ఇంత నీరసం ఏందమ్మాయి.
ఇవాళ ఒకసారి అన్నం తిన్నది
నేను
నువ్వు సరే.
మా సుబ్బమ్మ అనేది ఆరు పుల్లకి పోరు పుల్ల తోడని, నీకు నేను కూడా కొంచెం సహాయం చేస్తాను. అన్నం పెట్టి ఆ ములక్కాయ చారలేదు, అదే ఆనందం. ఈడ
అది అన్నాడు అన్నం
ఇదండి మేము రోజు మొత్తం మీద తిన్నాము. ఇదిగో ఆ పద్యం.
పనికి వెళ్తేనే తెలుసా కడుపు నిండా అన్నం తింటున్నాము, రెండు చేతులు అసలు చూడు, ఇదిగో ఇది రేషన్ కోట
పనికి వెళ్తేనే ఏదైనా టయానికి. ఇది రావట్లేదు, ఇరుక్కుపోయింది. రేషనా ఇది? ఏదో ఒకటిలే, కోట అన్న రేషన్ అన్న ఒకటే. చాలు చెరొక ముద్ద చాలా.
నాకు చాలు
సరిపెట్టుకో. రాగు, నీకు ఒక గంట ఎత్తా. చాలా
చాలు
ఏందని మనం చెప్పాను, ఒక గంట ఎత్తా నాకు.
చాలు ఇంకా మాక, ఎందుకంటే ఇది ఉందిగా
ఓయ్ ఝాన్సీ పోయిందమ్మా
అడుగుదు పోయి ఉంటుందిలే.
నీకు ఇదంతా చూడు స్మెల్ వచ్చేస్తుంది.
నేను వేస్తాను, నువ్వు కర్రీ తీసాను కదా.
కానీ వేరుశనగ పప్పులు పచ్చడి బాగా టేస్ట్ ఉంటుందండి, బాగుంది. ఇదైతే మ్యాక్సిమం పోయిందండి అన్నం. ఇటు పక్కనే పోయింది ఎందుకనో అంచులది బాగా మెత్తగా అయిపోయింది.
వేయించాను అయిపోవాలా
అందుకనే ఉన్న దాంట్లోనే చెరుకు కొంచెం సరిపోయింది ఝాన్సీ. ఇందా సార్లు అన్నావు.
చాలు
Thanks అమ్మ, మంచి అట్టు వేసి పెట్టు, మంచి మొగుడు రావాలి.
వచ్చారుగా.
ఇది సరిపోయిందండి ఒక పూట, అందుకే చేయి పెట్టేసుకున్నాం. బిడ్డకి విడుదల. పాపం ఆకలితో బాగా అల్లాడిపోయిందండి.
ఆగలేండి, పండి పని చేసాం కదా బాగా. అదండి సంగతి.
పని చేసావు, బాగా చేసావని చెప్పమాక.
ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.